Hello friends, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. ఈ వీడియోలో మనం రెస్టారెంట్ స్టైల్లో గ్రిల్ చికెన్ ఓవెన్ లేకుండా ఎలా వండుకోవాలో చూద్దాం. మరైతే పదండి, కిచెన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం హాఫ్ కిలో ఫ్రెష్ చికెన్ తీసుకుందాం. మీకు చికెన్ మంచిగా గ్రిల్ అవ్వాలి అంటే కోడి బరువు 2 కిలోల లోపు ఉంటే మంచిది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిన విధంగా ఈచ్ పీసెస్ని మంచిగా డీప్ కట్ చేయండి. గ్రిల్ చికెన్ మసాలా కోసం ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఉప్పు తగినంత, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా నల్ల మిరియాల పొడి, చాలా కొద్ది మొత్తంలో మిఠాయి రంగు. ఇంకా మంచిగా రంగు రావాలి అంటే కాశ్మీరీ లాల్ మిర్చ్ పౌడర్ కూడా వాడుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ రసం యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క చికెన్ పీస్ తీసుకొని దాంట్లోకి ఈ గ్రిల్ చికెన్ మసాలాని మంచిగా కూరాలి. మసాలా మూల మూలలకి ముక్కకి మంచిగా పట్టేలాగా మంచిగా కూరాలి. ఇప్పుడు ఈ మసాలా పట్టిన ముక్కల్ని 2 అవర్స్ మ్యారినేషన్ కోసం ఫ్రిడ్జ్లో ఉంచాలి. 2 అవర్స్ మ్యారినేషన్ అయిన తర్వాత ఇప్పుడు మనం కుకింగ్కి రెడీ చేసుకుందాం. ముందుగా గ్యాస్ పొయ్యిని వెలిగించి దానిపైన ఒక కుక్కర్ని ఉంచాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత మన దగ్గర అవైలబుల్గా ఉన్న స్టాండ్స్ని దాంట్లో సెట్ చేసుకోవాలి. ఇక్కడ మేము తయారు చేసుకున్న కొన్ని స్టాండ్స్ని ఇక్కడ పెట్టాము. సో దీని మీద మనము గ్రిల్ చికెన్ పీసెస్ని మనం పెడతాం అన్నమాట. ఈ స్టాండ్ కుక్కర్ అంచులకి తాకకూడదు అనమాట, అది జాగ్రత్త చూసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ మొత్తం తీసుకోవాలి. దాంట్లో రబ్బర్ని వేరు చేయాలి, రబ్బర్ లేకుండా చూసుకోవాలి. అలాగే విజిల్ని కూడా రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు మన గ్రిల్ చికెన్ పీసెస్ని ఈ కుక్కర్లో సెట్ చేసిన స్టాండ్ మీద అమర్చుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతని బిగించి ఒక 40 మినిట్స్ వరకు వండుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతను ఓపెన్ చేసి ఈ ముక్కలు ఉడికినాయా లేవా అనేది మనం ఇట్లా కత్తితో కానీ స్పూన్తో కానీ చెక్ చేసుకోవాలి. ఈ పీసెస్ని కుక్కర్లోంచి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుకింగ్ బ్రష్ని తీసుకొని మన కుకింగ్ ఆయిల్లో డిప్ చేసి ఇట్లా పీసెస్ మీద యాడ్ చేయాలి. ఇక్కడ మేము కొంచెం టేస్ట్ అనుసారం గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసాము. ఇప్పుడు ఇట్లా గ్రిల్ మెషిన్ తీసుకొని దాని మీద ఈ చికెన్ పీసెస్ని సెట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా పైన చూపిన విధంగా గ్రిల్ మెష్ని అట్లాగే పీసెస్ని కూడా అటు ఇటు మారుస్తూ ఉండాలి. కాకపోతే పీసెస్ని ఎక్కువగా మాడకుండా జాగ్రత్తగా గ్రిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ కనుక డ్రై అనిపిస్తే బ్రష్ తోటి కుకింగ్ ఆయిల్ని కొంచెం టచ్అప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు గ్రిల్ చికెన్ రెడీ అయింది. దీన్ని ఈ విధంగా డెకరేట్ చేసుకుని పుదీనా చట్నీతో తింటే చాలా టేస్టీ ఉంటుంది. మీరు రెస్టారెంట్ ఫుడ్ని ఫీల్ అవుతారు. దీన్ని ఇంటిల్లిపాది అందరూ లైక్ చేస్తారు. మేము ఈ కుకింగ్ వీడియోస్ని చాలా కష్టపడి చేస్తూ ఉంటాము. సో మీరు కూడా జస్ట్ చూడడమే కాకుండా లైక్, షేర్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మరిన్ని మంచి కుకింగ్ వీడియోస్.